నీకోసమే తెచ్చా. కనబడుతుందా ఈ ముళ్ళు? రే క్లోజప్ చేయరా. కనబడుతుందా ఈ ముళ్ళు? కనబడుతుందా? ఈ ముళ్ళు దేందో తెలుసా? యేసు ప్రభుకి తలకి ముళ్ళ కిరీటం పెట్టారే, ఆ చెట్టు కొమ్మ ముళ్ళు ఇది. చూడండి ఎట్లా ఉన్నాయో. నేను క్లోజప్ చేయరు, బాగా క్లోజప్ చేయరా. మీకోసమే తెచ్చా. ఎందుకు మీకు ముళ్ళ కిరీటం పెడదామని కాదు, చూపిద్దామని. ఆ చెట్టు కొమ్మకి ఉన్న ఒక రెండు ముండ్లు తుంచుకొని వచ్చా. వాస్తవంగా తుంచుకొని రాకూడదు, అందుకే వాళ్ళు కటకటాలు పెట్టుంటారు అక్కడ. ఎందుకంటే తలా ఒక ముళ్ళు తీసుకెళ్తే ఆ చెట్టే కనబడదని. నేను వాళ్ళని, మన బ్ర తమ్ముడు ఒకడు సునీల్ అని ఉంటే వాడితో చెప్పా, రే తమ్ముడా రెండు ముళ్ళు తీసుకురారా, ఇదిగో ఆ కొమ్మ చివర, ఆ కొమ్మ చివర కొమ్మ ఇది, ఆ చివరిలో ఉంటుందా, ఇదిగో ఇదిగో ఈ దాని ముండ్లు. ఆ తమ్ముడితో చెప్పే, రే రెండు ముళ్ళు కొమ్మలు రెండు ముళ్ళు తీసుకురా మనోళ్ళు చూపిస్తామంటే ఆడెళ్ళి తుంచుతూనే ఉన్నాడా, బిషప్ గారు వచ్చేసాడు. వాడు సెక్యూరిటీ అట్లా ఉంటుందండి. ఆ బిషప్ గారు వచ్చి అంటూ వచ్చి వాడిని పిలిచి ఎందుకు తుంచుతున్నామంటే చెప్పాడు, పాపం సార్ మాది పెద్ద మినిస్ట్రీ అండి, చర్చి మాది పెద్దది, మా వాళ్ళకి చూపిద్దామని అట్లా అంటే ఆయన ఏమనుకున్నాడు, ఆ సరిపో అట్లా అంటే తీసుకొచ్చా. జాగ్రత్తగా నేను బట్టలో పెట్టుకుని దీన్ని ఫ్లైట్లో జాగ్రత్తగా తీసుకొచ్చా, జ్ఞాపకంగా ఉంటుంది మనోళ్ళకి చూపిద్దామని. కానీ ఒరే బాగా దీని వాళ్ళకి బాగా చూపించు, అది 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 కరెక్ట్. చూసారా చూడండి ఎంత ముళ్ళు చూడండి. ఆ గైడ్ చెప్పాడు, జాగ్రత్త అది గుచ్చుకుందంటే చాలా ప్రమాదం, గుచ్చుకుందంటే చాలా పెయిన్ ఉంటుంది, విష జ్వరం వచ్చినట్టుగా వచ్చేస్తుంది, జాగ్రత్తగా గుచ్చుకోకూడదు అది అట్లా అని. మరి నేను ఎంత జాగ్రత్త తీసుకుంటే మరి నా యేసయ్య సంగతి ఏంటి మీరు ఆలోచించండి. ఇదిగో ఈ ముళ్ళు చూడండి ఎట్లా ఉన్నాయి, మేకుల్లాగా ఉన్నాయి చూడండి. మీరు దీన్ని పట్టుకుంటే మీకు తెలుస్తుంది, వద్దులే ఇవ్వను మీకు. అంత గట్టిగా ఏదో ఇనువులాగా ఉన్నాయండి, అంత గట్టిగా కొమ్మలు కొమ్మలుగా ఉన్నాయి ఆ చెట్లు ఉన్నాయి ఇక్కడ అక్కడ. ఆ సైనికులు ఒకడు పరిగెత్తుకుంటే ఆ కొమ్మ పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ చెట్టు కొమ్మని ఇంచి దాన్ని కిరీటంలాగా అల్లి తీసుకుని వచ్చి ఈ ముండ్లు ఆయన కిరీటంలాగా తల మీద పెట్టి కొడితే, అయ్యో నాయనో ఎలా సహించాడు నా యేసయ్య, ఎలా భరించాడు నా యేసయ్య. ఈ ముండ్లు ఆ మొన, ఆ ముండ్ల కొన అలా గుచ్చుకుంటేనే అంత విషమైతే తల్లోకి ఎక్కిపోయినాయి కదా ఆయనకి.
తలలోకి దిగబడిపోయినాయి కదా. ఆయన కళ్ళల్లో కార్చే కన్నీళ్లు రక్త కన్నీళ్ళు అయిపోయాయి కదా. ఎంత లోతుకి గుచ్చుకుని ఉంటాయో. ఇంత బలమైన ముండ్లు ఆయన శరీరంలోకి ఎక్కిపోతే, ఆ శరీరం చీల్చబడితే, ఆ చీల్చబడిన శరీరంలో నుంచి కారే రక్తం ఎలాంటిది? ఆ క్రూరుడైన వాడు ఆ ముండ్ల కిరీటాన్ని నెత్తి మీద పెట్టి ప్యాటని కొడితే యేసయ్య కేక వేశాడు కదా. ఆయన అలా నోరు తెరిచి అలా బాధను భరించాడు కదా, సహించాడు కదా. పదివేలలో అతి కాంక్షణీయుడు, సౌందర్య స్వరూపము కలిగిన వాడు, పాలు కారే ఆ దేహం, సుందరమైన ఆయన శరీరం నాకటి చాళ్ళు వలె దున్నబడి చీల్చబడిపోయింది. ఈ ముండ్లు ఆయన శరీరానికి ఎక్కితే, ఈ ముండ్లు ఆయన శరీరం మీద దిగబడితే, ఈ ముండ్లు ఆయన శరీరంలో ఏ విష జ్వరాన్ని తీసుకుని వచ్చినట్లుగా ఆ శరీరాన్ని ఏ విషంతో నింపేస్తే ప్రవచనం నెరవేర్చబడింది. ఏమని? ఆయన రోగగ్రస్తుడాయను. ఏ రోగమయ్యా? ఇదిగో ఈ ముండ్లు తీసుకుని వచ్చిన రోగం. ఆయనకేం రోగం? వ్యాధిగ్రస్తుడయ్యాడంట. ఈ విషం ఆయన శరీరంలోకి వెళ్ళిపోయింది. ఈ ముళ్ళలో ఉన్న విషం ఆయన శరీరాన్ని బాధించింది, ఆయన శరీరాన్ని వేధించింది, ఆయన శరీరాన్ని నలగగొట్టేసింది. ఈ ముళ్ళన్నీ ఆయన శరీరానికి బాధ కలిగించాయి. ప్రియమైన